అంటే మీరు పొన్నవోలు సుధాకర్ రెడ్డిపై వ్యాఖ్యలు చేశారు, ఆయన కూడా కౌంటర్ ఇచ్చారు. మీరు అన్ని రాజకీయ లబ్ధి కోసం మాట్లాడుతున్నారు, అన్ని అవాస్తవాలే అని అతను అంటున్నారు. దానికి ఏమంటారు?
జేడీ లక్ష్మీనారాయణ కూడా ఇచ్చాడు మేడం దానికి సంబంధించి.
ఎగ్జాక్ట్లీ.
అట్లాంటిది ఏమీ పిటిషన్ కానీ వచ్చినట్లేదు. అయినా ఇన్వెస్టిగేషన్ పార్ట్ అది, దాంట్లో బయట వ్యక్తుల జోక్యం ఉండదు, ఎవరి పేరు చేర్చలేదు.
అంటే ఒకరి ప్రోద్బలంతో, ఒకరి ప్రెజరైజ్ తోటో ఛార్జ్ షీట్ లో పేర్లు యాడ్ చేయడం అనేటువంటిది ఉండదు అని చెప్పి రాజశేఖర రెడ్డి గారి కేసు దర్యాప్తు చేసినటువంటి సిబిఐ జేడీ లక్ష్మీనారాయణ గారు చెప్పారు. ఇవంతా బూమరాంగ్ అయినట్లు అనిపించడం లేదా?
ఒకరు పెడితే అవ్వదు, ఇంకొకరు తీసేయమంటే అవ్వదు అని కూడా చెప్తున్నారు పేర్లు.
ఇప్పుడు మీరు గమనించాల్సిన విషయం ఏమిటంటే, జెడి లక్ష్మీనారాయణ గారు ఇప్పుడు ఒక వేరే పార్టీ పెట్టుకున్న వాళ్ళు. అప్పుడు ఆయన చేసిన పనికి ఇప్పుడు ఆయన మాట్లాడుతున్న మాటలకి తేడా ఉంది. ఎందుకంటే అప్పుడు ఒక పొజిషన్లో సిబిఐ ఆఫీసర్గా ఉన్నాడు, ఇప్పుడు ఆయన రాజకీయ పార్టీకి అధినేతగా ఉన్నాడు. కాబట్టి in the light of the given situation ఎలక్షన్ల నేపథ్యంలో ఆయన చేసిన కమెంట్ రాజకీయం కూడా అయ్యుండొచ్చు. I'm just saying that this is not right. ఆయన అప్పటి పదవిని ఇప్పుడు అడ్డు పెట్టుకొని మాట్లాడడం, అది కూడా ఒక రాజకీయ పార్టీ అధినేతగా మాట్లాడడం తగదు. కనుక నేను పర్సనల్గా I'm not going to give any value or credit to the statement he made.